హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో టమాటా నిలవ పచ్చడి చేసుకోవాలి అంటే మనం సాధారణంగా ముక్కల్ని ఊరబెట్టి ఎండలో పెట్టి ఇలా చాలా టైం అయితే పడుతుంది కదా, కొంచెం ప్రాసెస్ కూడా పెద్దగానే ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా లేకుండా మిక్సీ జార్ని కానీ గ్రైండర్ని కానీ వాడకుండా ముక్కల్ని ఎండలో పెట్టాల్సిన పని లేకుండా ఈజీగా చేసుకునే టమాటా నిలవ పచ్చడిని చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ఈ పచ్చడి కోసం నేను మూడు కేజీల వరకు టమాటాలను తీసుకున్నాను. టమాటాలు బాగా పండిన గట్టిగా ఉన్న కాయల్ని తీసుకుని బాగా కడుక్కుని తడి లేకుండా తుడుచుకున్న తర్వాతనే ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మనం గ్రైండర్ని కానీ మిక్సీని కానీ వాడట్లేదు కాబట్టి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే పచ్చడి అనేది తొందరగా కూడా అయిపోతుంది. నెక్స్ట్ మనం పాన్లోకి ఆరు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా ఇంగుని వేసుకుని ఆవాలు చిటపటమన్నాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక పైన రుచికి సరిపడా ఉప్పుని కొద్దిగా పసుపుని వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు నిదానంగా ఉడికించుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత టమాటాల్లో ఉండే నీరు బయటికి వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవచ్చు. ఈలోగా చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని బాగా కడుక్కుని నానబెట్టుకోవాలి. మీకు తొందరగా నానిపోవాలి అంటే కనుక కొంచెం గోరువెచ్చటి వాటర్ని వేసుకుని నానబెట్టుకోవచ్చు. చింతపండుని కూడా టమాటాల్లో ఉండే పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. మీరు వాడే టమాటా పులుపుని బట్టి చింతపండు పులుపుని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. నీరు బయటకు వచ్చాక మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు అనేది మాడిపోకుండా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని కొంచెం దగ్గర పడేంత వరకు మగ్గించుకున్నాక నానబెట్టుకున్న చింతపండుని గుజ్జులాగా తీసుకుని దీంట్లోకి మిక్స్ చేసుకోవాలి. చింతపండు గుజ్జును కూడా మరీ పల్చగా కాకుండా ఇలా చిక్కగా వేసుకుంటే పచ్చడి మనకి తొందరగా మగ్గిపోతుంది. ఇదంతా కూడా బాగా మగ్గి ఆయిల్ పైకి సెపరేట్ అవుతుంటే ఇప్పుడు దీంట్లోకి సరిపడా కారాన్ని, వేయించిన మెంతి పొడిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుంటే నోరూరించే టమాటా నిలవ పచ్చడి రెడీ అయిపోయినట్టే. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే సిక్స్ మంత్స్ పైనే ఈ పచ్చడి మనకి నిలవ ఉంటుంది. కరెక్ట్గా సాల్ట్ అనేది సరిపోతే కనుక పచ్చడి అస్సలు పాడవకుండా ఉంటుంది. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఈ పచ్చడి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. బ్యాచిలర్స్ కనుక ఈ పచ్చడి ఇంటి దగ్గర నుంచి తెచ్చి పెట్టుకుంటే కర్రీ పాయింట్కి వెళ్ళి కర్రీ తెచ్చుకోకుండా రైస్ మొత్తం దీంతోటే తినేస్తారు. నోరూరించే ఈ పచ్చడిని లేట్ చేయకుండా మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.